కౌన్సిలర్ రాజు గారికి, మరొక కౌన్సిలర్ బదం రాజు గారికి, మున్సిపల్ చైర్మన్ అయ్యప్ప శ్రీనివాస్ గారికి, మరొక కౌన్సిలర్ మురళీ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు టౌన్ అధ్యక్షులు సాయిబాబా గారికి, నాయకులకి, ఆఫీసర్లకి, ముఖ్యంగా ఈ వార్డ్ సమస్యలతో ఇక్కడికి విచ్చేసిన మహిళలకి, అన్నదమ్ములకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. రేషన్ కార్డులు అనేది మన ఎలక్షన్ సమయంలో హామీ ఇచ్చినాం. గత ప్రభుత్వంలో, టిఆర్ఎస్ ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డు ఒక్కటి కూడా ఇవ్వలే. కొంతమంది కట్ అయినవి కూడా కావచ్చు. ఇందాక వస్తుంటే చెప్తున్నారు, అన్న నా మా అమ్మది కట్ చేసిర్రు అన్న, అదన్నా ఇదన్నా. ఇంకోటి ఏం జరిగింది, ఎవరైతే టిఆర్ఎస్ కాకుండా వేరే పార్టీలా తిరిగితే ఆ ఉన్న నాయకులు కూడా కట్ చేసే ప్రయత్నం చేశారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో మనం ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి ఒక్కరికి ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా వందకి వంద శాతం రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం. ఇప్పటికైతే ఒక ఇరవై ఒక్క మందికి వీళ్ళ సర్వే ఆధారితంగా రేషన్ కార్డులు ఆల్రెడీ శాంక్షన్ అయినాయి. ఇంకా రాని వాళ్ళు ఎవరున్నా సరే అప్లికేషన్ పెట్టుకోండి. ఎవరన్నా ఈ ప్రోగ్రామ్కి కానీ ఈ రోజు కానీ అందుబాటులో లేకుండా వేరే గ్రామాలకు కానీ ఇంకెక్కడికన్నా పోతే వచ్చినాక మున్సిపల్ ఆఫీస్లో మీ కౌన్సిలర్ గారిని తీసుకొని వెళ్ళి అప్లై చేసుకోండి. ఇది నిరంతర ప్రక్రియ. ప్రతి ఒక్కరికి రేషన్ కార్డ్ అనేది మన ప్రభుత్వంలో ఇస్తాం. అదేవిధంగా గతంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయే. ఈ పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వంలో మన నియోజకవర్గంలో ఒక్క ఇల్లు కూడా ఇవ్వలే. ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మీ వార్డులో సర్వే నిర్వహించారు. మొదటగా ఎవరికైతే ప్లాట్ ఉందో, జాగా ఉందో వాళ్ళకి బీసీలు అయితేనేమో ఐదు లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీ అయితేనేమో ఆరు లక్షల రూపాయలు మన ప్రభుత్వం ద్వారా మీకు ఇస్తే మీకు ఒక నమూనా ఉంటుంది. దాని ప్రకారం మీరు కట్టుకోవాల్సిందిగా కోరుతున్నా. ఇంకా ఏదన్నా ఇండ్లు ఆఫీసర్లకు చెప్తున్నా, ఎక్కడన్నా ఇల్లు ఆల్రెడీ పది మందికే ఉన్నట్టుంది, ఇంకా ఏదన్నా ఇల్లు శిథిలావస్థలో ఉన్నా ఇంకా ఏదన్నా ఉన్నా కానీ చూడండి, చూస్తే వాళ్ళకు కూడా ఇద్దాం. అట్లే అసలే జాగా లేదు, ఇల్లు లేదు, కిరాయికుంటున్నాం, ముప్పై నలభై సంవత్సరాల నుంచి కిరాయికుంటున్నాం అని చెప్పి ఒకళ్ళు చెప్తున్నారు. అట్లాంటి వారికి కూడా ఎక్కడన్నా జాగా ఉందేమో నియోజకవర్గంలో చూసి వాళ్ళకి ప్లాట్లు వేసి మళ్ళీ ఇందిరమ్మ పథకం కింద వాళ్ళకి డబ్బులు ఇస్తామని కూడా మన ప్రభుత్వం తెలియజేస్తుంది. అసలే జాగలేదు, భూమి లేదు, లేబర్ పని చేసుకుంటున్నాం, ఆటో నడిపించుకుంటున్నాం, చాలా ఇబ్బందులు ఉన్నాం అనే వారిని కూడా ఆల్రెడీ మన అధికారులు మొత్తం కూడా లిస్టు తీసుకోవడం జరిగింది. వారికి కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు మన ప్రభుత్వం ద్వారా వాళ్ళకి అందిస్తాం. ఇంకా ఎవరన్నా రైతులుండి రైతు భరోసా ఇవ్వాల్సింది ఉంటే వాళ్ళకు కూడా ఎకరాకి పన్నెండు వేల రూపాయలు మన ప్రభుత్వం ద్వారా ఇస్తాం. ఇవన్నీ కూడా జనవరి ఇరవై ఆరు, ఇంకా నాలుగు రోజుల తర్వాత అందరినీ కూడా పిలుచుకుంటూ మీ మీ ఇంటికే ఇంటికి పోయిస్తారా ఎట్లా ఆఫీసర్? మీ ఇళ్ళకే వచ్చి ఆఫీసర్లందరూ కూడా మీతోని అప్లికేషన్ ఏదైతే ఇవన్నీ చేసారో శాంక్షన్ అయినవి అవన్నీ కూడా మీ దగ్గరికి తీసుకొని వచ్చి ఇస్తారని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అట్లనే ఇంకా ఏ సమస్య ఉన్నా కానీ మీరు ఇక్కడ అప్లికేషన్ పెట్టుకోండి. ఆ సమస్యల మీద తప్పకుండా మన అధికారులతో మాట్లాడి మనం అవన్నీ కూడా నిర్వ మొత్తం కూడా పరిష్కరిద్దామని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.